రవ్వ లడ్డూలు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: రవ్వ, చక్కెర, కొబ్బరి పొడి, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, నెయ్యి. ఒక బౌల్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని జీడిపప్పుని వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఎండు ద్రాక్షను వేసి వేయించుకోవాలి. తర్వాత రవ్వను కూడా వేసి వేయించాలి. రవ్వని చల్లారబెట్టుకోవాలి వేరే బౌల్లో వేసి. ఇప్పుడు చల్లారిన రవ్వలో చక్కెర, కొబ్బరి పొడి, వేయించినటువంటి జీడిపప్పు, కిస్మిస్ వేసి ఈ విధంగా కలుపుకొని ముందుగా కాగబెట్టి చల్లార్చినటువంటి పాలను వేసి ఉంటలు కట్టే విధముగా ఈ విధంగా లడ్డూలు చుట్టుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. వారం రోజులు నిల్వ ఉంటాయి ఈ విధంగా చేసి పెట్టుకుంటే. అంతే, రవ్వ లడ్డూలు ready. Subscribe my YouTube channel.